ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక బృహత్తరమైన పథకం తీసుకురావడం జరిగింది. ఇవాళ ప్రతి ఇంట్లో కూడా విద్యుత్ ఛార్జీలు లేకుండా మనం కరెంటు వాడుకునే పరిస్థితి కల్పించే విధంగా ఇవాళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏదైతే ఈ సోలార్ ఎనర్జీతో ఉపయోగించుకుని మనం చక్కగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తే బ్యాంకుల సహకారంతోనూ రాష్ట్ర ప్రభుత్వ యొక్క సహకారంతోనూ మనకు జీరో ఖర్చుతో కరెంటు పొందే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కళ్ళు నిత్యం ఈ యొక్క సోలార్ ఎనర్జీ గురించి వస్తున్న ఆర్టికల్స్ ని స్టడీ చేసి, అదేవిధంగా గవర్నమెంట్ చెబుతున్న విషయాలు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తే ఇటు ప్రభుత్వ సహకారం, బ్యాంకు సహకారంతో మనం మన గృహ అవసరానికి వాడే విద్యుత్తునంతా కూడా రూపాయి ఖర్చు లేకుండా పొందే అవకాశం ఉంది. రెండు మూడు సంవత్సరాలు మాత్రం మన బ్యాంకు లోన్ కట్టాల్సిన పరిస్థితి. అది కూడా మన కరెంటు బిల్ ఎప్పుడు ఎంత కడతామో దానికంటే తక్కువ అమౌంట్ కనుక బ్యాంకు పే చేస్తే మనకు అయ్యే ఖర్చు అంతా కూడా బ్యాంకులే భరిస్తాయి. ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత మన జీరో, మనం ఒక్క రూపాయి కట్టకుండా కరెంటును వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని ప్రతి ఒక్కళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలని మా నాయకులందరినీ తూర్పు నియోజకవర్గంలో, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్న నాయకులందరినీ కూడా సమావేశపరిచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నోడల్ ఆఫీసర్ గారు కూడా వచ్చారు, కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చారు. వీరి ద్వారా ప్రజలు కూడా ఈ అవగాహన ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ సహకారాన్ని లబ్ధి పొందాలని చెప్పి, దీనిలో భాగస్వాములు కావాలని, దీన్ని మనకి నెలకి పదివేలు పదిహేను వేలు కలిసి వచ్చే అవకాశం ఉన్న ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా ఆలోచన చేయమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.